శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుస్సులో మూల నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మార్చి నెలలో ధనుసు రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం పంచమ స్థానం 5వ స్థానంలో ఉన్నారు. ద్వితీయ తృతీయాధిపతి శనేశ్వరుడు 3వ స్థానంలో కుంభంలో ఉన్నారండి. మరి సప్తమ దశమాధిపతి బుధగ్రహం వీరు కుంభం, మీనం మరియు మేషరాశుల్లో 3 రాశుల్లో ఈ మాసంలో ఉంటారు. మార్చి 6వ తారీఖు వరకు కూడా కుంభరాశిలో, 7వ తారీఖు నుండి 25 మార్చి వరకు కూడా మీనంలో ఉంటారు. 26 మార్చి నుండి మేషంలో స్థితి పొంది ఉంటారు. మరి 6, 11వ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. మార్చి 6వ తారీఖు వరకు కూడా మకరంలో ఉండి తదనంతరం 7వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా మార్చి నెలాఖరు వరకు కూడా వారు కుంభరాశిలో స్థితి పొంది ఉండటం జరుగుతుంది. మరి 9వ స్థానాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవి కుంభరాశిలో 13 మార్చి వరకు ఉండి 14 మార్చి నుండి నెల రోజుల పాటుగా మీనరాశిలో స్థితి పొంది ఉంటారండి. రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహు మీకు చతుర్థంలో ఉన్నారు, మీనంలో. కేతువు దశమ స్థానం అనేటువంటి కన్య రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి పంచమ వ్యయాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజగ్రహం మకర రాశిలో 14 మార్చి వరకు ఉండి 15 మార్చి నుండి 45 రోజుల పాటుగా కుంభంలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. సో 12 భావాల గురించి అంటే మీ వ్యక్తిగతం, మీ ఆలోచన విధానం, మీ ఆరోగ్యం, వృత్తి, విద్య, వ్యాపారం, సంతానం, ఇన్వెస్ట్మెంట్, లాభాలు, నెట్వర్క్, సిబ్లింగ్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం 5వ స్థానంలో ఉన్నారు. 5 అంటే మంచి ఆలోచన విధానం, క్రియేటివిటీ కలిగి ఉండటం, మంచి దృక్పథం కలిగి ఉండటం. కాబట్టి ఏంటంటే అందున శుక్ర నక్షత్రం మీద ఉన్నారు ఈ యొక్క గురుగ్రహం. కాబట్టి ఏంటంటే ఒక సౌమ్య స్థితిలో ఉంటారండి, ఏమీ ఇబ్బంది లేదు. సరళమైన పద్ధతులను అవలంబిస్తారు. దాదాపుగా ఈ మాసం అంతా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపే ప్రయత్నం చేస్తారు. మరి ద్వితీయ స్థానంలో ఎవరున్నారయ్యా అంటే కుజుడు ఉన్నారు, శుక్రుడు ఉంటారు. కుజుడు 14వ తారీఖు వరకు కూడా, శుక్రుడు 6వ తారీఖు వరకు కూడా ఉంటారు. అంటే ఏంటంటే మీ వాగ్దాటి బలంగా ఉంటుందండి. కాకపోతే మొదటి వారంలో 6వ తారీఖు వరకు కూడా కొంత మాట తీరుతో సరళమైన విధానం పాటించాలి. అదర్వైజ్ కొంత ఎఫెక్టివ్గా ఎదుటి వాళ్ళకి హట్టింగ్గా అనిపించే అవకాశం ఉంది. అదర్వైజ్ మళ్ళీ చూస్తే ఈ యొక్క శుక్రగ్రహం తృతీయం వెళ్ళిన తర్వాత అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మీరు వ్యక్తపరుస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క కుజుడు 5 మరియు 12వ స్థానాధిపతి అండి. పంచమం అంటే క్రియేటివిటీ, ఆలోచన, బంధువర్గం. మీ యొక్క బంధువర్గంలో మీకు పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. ధనము అనేది ఇన్వెస్ట్మెంట్ ద్వారాను, నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్ ద్వారా డెఫినెట్గా మీకు అంది తీరుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా మీకు గతంలో రావాల్సిన ధనం ఎక్కడైనా స్ట్రక్ అయ్యి ఉండి ఉంటే, స్ట్రక్ అయ్యి రావాల్సిన సమయానికి రాకుండా ఉండి ఉంటే తప్పకుండా వచ్చి తీరుతుంది. మరి మూడవ స్థానం చూస్తే మూడవ స్థానాధిపతి శనిశ్వరుడు 3లోనే ఉన్నారు. అదేవిధంగా రవి కూడా వచ్చి ఉంటారండి 14 మార్చి వరకు కూడా. శుక్రుడు కూడా జాయిన్ అవుతారు. సో ముఖ్యంగా ఏంటంటే మీరు ప్రయాణాలు చేయాల్సి రావటం, పెద్దవారితో కలిసి, సిబ్లింగ్స్తో కలిసి కూడా చేయాల్సి రావటం ఉంటుంది. మీ యొక్క సిబ్లింగ్స్ యొక్క అభ్యున్నతి అద్భుతంగా ఉంటుంది. దూర ప్రాంతంలో ఎవరైతే కనుక మీ తోబుట్టువులు ఉంటారో వారు బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా కొత్త గవర్నమెంట్ కాంట్రాక్ట్ కావచ్చు, ఏదైనా కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవటం కూడా మొదలవుతుంది అని చెప్పాలండి. మరి ఈ విషయంలో ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క కొలీగ్స్, నేబర్స్ వీళ్ళంతా సహకారం ఇస్తారు మొదటి 2 వారాలు కూడా. మూడో వారం తర్వాత ఎప్పుడైతే కుజుడు వస్తారో అప్పుడు కొంత మీ యొక్క వేగవంతమైన ధోరణి ఎదుటి వారికి జలస్గా అనిపించవచ్చు. కాబట్టి ఏంటంటే సో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తే తప్పకుండా ఫలితం మీదని చెప్పాలి. చతుర్థంలో రాహు ఉన్నారు, చతుర్థాధిపతి గురుగ్రహం 5వ స్థానంలో ఉన్నారండి. విద్యార్థులు రాణిస్తారు, బాగానే, ఇబ్బంది లేదు. ఈ మాసంలో ధనుసు రాశి విద్యార్థులు పరీక్షలు బాగా చక్కగా రాయటం ఇవన్నీ కూడా జరుగుతుందండి. కాకపోతే ఈ యొక్క మొదటి వారంలో కొంత జాగ్రత్త. మార్చి మొదటి వారంలో 6వ తారీఖు వరకు కూడా కుజ శుక్రుల యొక్క స్థితి ఉంది. ఎంటర్టైన్మెంట్ జోన్లో టైం స్పెండ్ చేయటం, వృధా వాటి మీద సమయం కేటాయించడం వల్ల కొంత సమయాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్స్ మీరు ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, లేదంటే కనుక యూట్యూబ్ ఇలాంటివి వాటి మీద ఎగ్జామ్ సమయం అంటే పరీక్షా కాలంలో మ్యూట్ చేసి పెట్టుకోవడం ఉత్తమం అండి. దానివల్ల డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. అదర్వైజ్ ఈ మాసంలో విద్యార్థులు చక్కగా పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంది. ఏ ఎగ్జామ్ రాసినా కూడాను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మీరు మంచి పరిస్థితుల్లో ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంది. అది ఎంట్రన్స్ ఎగ్జామ్ కావచ్చు, ఏదైనా సరే. మరి 5వ స్థానం higher education కదా, పీజీ లాంటి విద్య కోసం ప్రయత్నం చేసే వారికి ఎవరైతే ఉన్నారో వారికి 14 మార్చి నుంచి సో పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పొచ్చండి. అదేవిధంగా ప్రేమ విషయంలో కూడా బాగానే ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే వ్యయాధిపతి కుజుడు 6వ స్థానాధిపతి శుక్రుడితో కలిశారు కాబట్టి 1వ తారీఖు మార్చి 1 నుండి 6వ తారీఖు మధ్యన చిన్న చిన్న మాట పట్టింపులు, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. తదనంతరం మళ్ళీ బాగుంటుంది. ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారి యొక్క రిలేషన్ కూడా కొనసాగుతుంది అని చెప్పవచ్చండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో మంచి లాభాలకు దారితీస్తాయి. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఈ సమయంలో ఈ మార్చి నెలలో అనుకూలతనిస్తుందని చెప్పవచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి శుక్రుడు అవుతారు, రెండవ స్థానంలో ఉన్నారు. అంటే ఎవరైనా మీకు ధనం తీసుకొని లేకుంటే మీరు మధ్యవర్తితో వహించి డబ్బులు ఇచ్చినా కూడాను అది తిరిగి వస్తుంది ఈ కాలంలో. అదేవిధంగా రుణాలు కావాలని ఎవరైతే అప్రోచ్ అవుతారో, హ్యాండ్ లోన్స్ కావచ్చు, బ్యాంక్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మంజూరు అవుతాయి. లోన్ ద్వారా ధనం రిలీజ్ అవుతుంది అని చెప్పవచ్చండి. మరి ముఖ్యంగా ఆరోగ్య విషయానికి వచ్చే వరకు మీరు తీసుకునే ఆహార విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. అదేవిధంగా కంటికి సంబంధమైన చిన్నపాటి ఇబ్బందులు, ఎండాకాలం కూడా వస్తుంది, టెంపరేచర్ మారుతుంది కాబట్టి ఆ రకంగా చూసుకున్నా కూడాను కంటికి సంబంధమైన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ఆ విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది. ఏడవ స్థానం, ఏడవ స్థానాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధగ్రహం మన కుంభం, మీనం, మేషరాశిలో ఉంటారండి. అంటే ప్రయాణాలు చేయటం, వ్యాపారపరంగా దూరప్రాంత ప్రయాణాలు చేయటం లాంటివి ఉంటాయి మొదటి వారంలో. రెండో వారం నుండి మూడో వారం చివరి వరకు 7 మార్చి నుండి 25 మార్చి వరకు కూడా ఏడవ స్థానాధిపతి బుధుడు 4లో ఉన్నాడు. వాహన సంబంధం పరంగా ఇంట్లో మాట పట్టింపులు, వాహనం కొందాము అంటే ఇంట్లో వారు సపోర్ట్ చేయకపోవడం, లేదంటే వాహన రిపేర్ల పరంగా ఇంట్లో మాట పట్టింపులు రావటం లాంటివి ఉంటాయి. ప్రయాణాలలో చిన్న చిన్న బ్రేక్స్ పడడం కావచ్చు, ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. అది వ్యాపార పరంగా అయినా సరే, వాహన పరంగా అయినా సరే. ఎప్పుడైతే ఈ యొక్క ఏడవ స్థానాధిపతి బుధగ్రహం పంచమ స్థానంలోకి 25 మార్చి నుంచి వస్తారో మళ్ళీ మీ యొక్క వ్యాపారం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా పికప్ అవుతామని చెప్పవచ్చు, వృద్ధి చెందుతాయి అని చెప్పవచ్చు. మరి లైఫ్ పార్ట్నర్ తోటి, వ్యాపార భాగస్వామితో కూడా సత్సంబంధాలు నెరవేర్చగలుగుతారు మొదటి వారంలో, చివరి వారంలో. కానీ మధ్యలో ఏదైతే రెండో వారం నుంచి మూడో వారం చివరి వరకు ఉందో సో కొంత ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్, బుధుడు వీక్ అవుతారు రాహుతో కలిసి, ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేయలేకపోవడం వల్ల, మీ మనసులో ఒకటి ఉంచుకొని చెప్పడం, చెప్పినా కూడా ఎదుటి వారికి క్లారిటీ లేకపోవడం వల్ల మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా చెప్పవలసి వస్తే క్లియర్గా అర్థమయ్యే విధంగా విశదీకరించి చెప్పాలి అండి. మరి అష్టమ స్థానం మీద రాహు దృష్టి ఉంది, కుజుడు శుక్రుడు చూస్తూ ఉన్నారు. రీసెర్చ్ చేసే విద్యార్థులకి ఏదైనా థీసిస్ రాస్తూ ఉంటారు కొంతమంది విద్యార్థులు, అలాంటి వారికి బాగుంటుందని చెప్పవచ్చండి. మరి తొమ్మిదవ స్థానాధిపతి రవి ముఖ్యంగా ఈ మాసంలో 3 మరియు 4 స్థానాల్లో ఉంటారు. గతంలో మొదట్లో చెప్పుకున్నట్టుగా సిబ్లింగ్స్ వారి అందరి సహకారం అందరికీ ఉంటుంది, ఇబ్బంది లేదు. కాకపోతే ఈ యొక్క రవి శని యొక్క స్థితి అనేది మూడవ స్థానంలో ఉంది. అదేవిధంగా కుజుడు కూడా 15 జాయిన్ అవుతారు. కుజుడు వచ్చే సమయానికి రవి అఫ్ కోర్స్ దూరంగా వెళ్ళినా కూడాను నైబర్స్ తోటి, కొలీగ్స్ తోటి వ్యవహారంలో కాస్త జాగ్రత్తగా ఉండాలండి. Otherwise it is good. 9 అంటే విదేశీయానం, దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. తండ్రి గారి సహకారం తప్పకుండా ఉండి తీరుతుందని చెప్పాలి. టెక్నికల్గా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా వారి వారి రంగాల్లో సపోర్ట్ చేస్తారు పెద్దవారు, హై పొజిషన్లో ఉన్నవారు. మరి 10వ స్థానాధిపతి బుధుడు 3, 4, 5 స్థానాల్లో ఉంటారు. మొదటి వారంలో అద్భుతంగా ఉంది, చివరి వారంలో అద్భుతంగా ఉందండి. టీచింగ్లో ఉన్నవారికి అయితేనేమి, అకౌంట్స్, ఫైనాన్స్, బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్నవారికి, చార్టెడ్ అకౌంట్స్ వీరందరికీ కూడా బాగుంటుంది. సో ఈ దశమాధిపతి ఈ యొక్క బుధగ్రహం రాహుతో కలిసి చతుర్థంలో 7వ తారీఖు నుండి 25 మార్చి మధ్యలో ఉంటారండి. ఆ మధ్య కాలంలో ఏదైనా హైయర్ ప్యాకేజ్ కోసం కావచ్చు, లేదంటే ఉద్యోగం మారదామనే ఆలోచనలు వస్తాయి. కానీ ఆ సమయంలో బుధుడు బలహీనంగా ఉన్నారు కాబట్టి మీకు కన్ఫర్మేషన్ లేకుండా ఉద్యోగం జాబ్ క్విట్ చేయటం ఇది సరైన సమయం కాదు, గోచార ఫలితాల రీత్యా. అందుకనే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చూసుకోగలిగి దశలు అంతదశలు కనుక బలంగా ఉంటే గోచారం పెద్దగా వర్తించదండి. అలా కాకుండా గోచారంలో కనుక బలంగా లేకుండా ఇలాంటి జన్మజాతక చక్రంలో కూడా దశలు కూడా అనుకూలంగా లేకపోతే చిన్న ఉద్యోగంలో ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. చాలామంది కామెంట్స్లో పెడుతూ ఉంటారు, దశలు తెలియదు కదా. ఎస్ అండి, దశలు తెలియదు మాకు, ఎందుకంటే మీ యొక్క లగ్నం తెలియదు, దశ తెలియదు, డిగ్రీస్ తెలియవు. కాబట్టి ఇవన్నీ గోచార ఫలితాలు. గోచారం అనేది 30 నుంచి 40% వర్తిస్తుంది. మిగతావి అన్నీ కూడాను లగ్నాన్ని అనుసరించి కూడా చూసుకోవాలి. మరి 11వ స్థానం ఏకాదశ భావం అంటారు. 11వ స్థానాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. బంధుమిత్రుల ద్వారా లాభం. మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ ఉంటుంది చూసారా, ఇంటా బయట, ఫారిన్లో కావచ్చు, ఇండియాలో కావచ్చు, వారి ద్వారా ధన సహాయమే కావచ్చు, మాట సహాయం కూడా కావచ్చు, విలువైన అభిప్రాయాలు వాళ్ళ యొక్క సలహాలు తీసుకోవడం కావచ్చు, ఏదైనా సరే తప్పకుండా వస్తుంది. తదనంతరం 11వ స్థానాధిపతి 3లోకి వెళ్ళినప్పుడు వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా మంచి అనుకూలత ఉంటుంది. ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం, సినీ రంగంలో ఉన్నవారికి, కళారంగంలో ఉన్నవారికి కూడా అనుకూలతనిస్తుంది ఈ యొక్క మార్చి 2వ వారం తర్వాత అని చెప్పవచ్చండి. మరి 12వ స్థానాధిపతి కుజుడు ద్వితీయంలో ఉంటారు కదా, అంటే ఇక్కడ 14 మార్చి వరకు కూడా కుటుంబ పరంగా ఖర్చు, ఇంటిలో కుటుంబ సభ్యుల కోసం ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా ఖర్చు, ఇవన్నీ ఇండికేట్ చేస్తున్నాయండి. ఖర్చు మరి మంచిదా చెడ్డదా అంటే ఇక్కడ కుజుడికి స్థితి బలమైన స్థితే, కుజుడు మకరంలో కాబట్టి మంచి కాజ్, ఒక మంచి ఉద్దేశం, మంచి పర్పస్ తోటే ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లు మాత్రం బాగుంటాయని చెప్పవచ్చండి. అదేవిధంగా మీ యొక్క సంతాన విషయంలో కూడా సత్ఫలితాలు చవి చూస్తారు, బాగా ఉంటుంది. సో విద్యార్థులు కూడా ఎగ్జామ్స్లో బాగా రాస్తారు. కాకపోతే కుజశుక్రుల కలయిక ఉన్నప్పుడు కొంత డైవర్ట్ కాకుండా చూసుకోగలిగితే మాత్రం సరిపోతుంది. ఏదైనా కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటేనే, డ్రీమ్ డిజైర్తో పాటుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని ముందుకు వెళ్తేనే సమయం వృధా కాకుండా వాటి మీద ఫోకస్డ్గా ఉంటాం. సో ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది కాబట్టి మంచి అవుట్కమ్ స్కోర్ అనేది సంపాదించగలుగుతారు. remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా సప్తమ దశమాధిపతి వ్యాపారం మరియు ఉద్యోగ విషయాల్లో మంచి ఫలితాల కోసం బుధగ్రహ రెమెడీ అంటే బుధవారం పూట ఆవులకి గ్రాసం గడ్డి కానీ లేదంటే బాగా నానబెట్టిన గుండు పెసలు తినిపించడం కావచ్చు, విద్యార్థులకి ఎగ్జామ్ సమయంలో చిన్న చిన్న హెల్ప్ చేయటం కావచ్చు. బుధుడు అంటే చిన్నపిల్లలు ఇండికేట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మూడవ రెమెడీ ఏంటంటే మీరు చేయాలనుకున్న ప్రతి పని కూడా Put it on paper, paper మీద వేసుకోవడం, ఏ సమయంలో ఎప్పుడు చేయాలి, టైం స్లాట్ డివైడ్ చేసుకోవడం, ఆ రకంగా చేసుకోవడం వల్ల బుధుడు అంటే ప్లానింగ్ కదా, బలం తక్కువగా ఉంది కాబట్టి బలం పెంచుకోవాలి, సమయపాలన పాటించాలి. సో ఇవి చేస్తూ ఉంటే డెఫినెట్గా బాగుంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా మీరు ఏంటంటే కాస్త రెడ్ కలర్ ఈ మాసంలో అవాయిడ్ చేయండి. Green, white, yellow, sky blue ఇవన్నీ కూడా మీకు మంచి అనుకూలతనిచ్చే విధంగా రంగులు ఉంటాయండి. అదేవిధంగా ద్వితీయంలో కుజ శుక్రులు ఉన్నారు, కుజుడు ఉన్నారు పర్టికులర్ కాబట్టి ఆహారం అంటే జలం తీసుకోవడం, లిక్విడ్ ఫుడ్ బాగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.